Healthy evening, Arudra health టాక్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పిల్లల్లో వచ్చే ఎలర్జీలు, చర్మ వ్యాధుల గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను my dear friends. మొదటిసారి కనుక నా వీడియో చూస్తున్న వారు ఎవరైనా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోవద్దు. ఇక ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. పిల్లల్లో ఎలర్జీ అంటే ఏంటి? చర్మం, తామర, దురద ఇన్ఫెక్షన్ నివారణ, వీటికి సంబంధించిన పోయిందా ఏంటో బాగా
ఏం బాగాలేదు చెప్పావు కదా.
మళ్ళీ చెబుతా, పిల్లలు అని చెబుతా మళ్ళీ.
ఎక్కడి నుంచి? ఆగైతే.
మొత్తం చేయొద్దు, జస్ట్ కొద్దిగా తీసేయి.
చెప్పు.
పిల్లల్లో ఎలర్జీలు రకాలు కదా, అంటే చర్మానికి సంబంధించింది అనమాట. తామర, దురద, ఇన్ఫెక్షన్ వీటికి సంబంధించిన అవగాహన అనమాట. మానవ శరీరం ఒక అద్భుతం. శరీరంలో ఎలాంటి అన్య పదార్థాలు, క్రిములు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి దానికి ఉంది. దీన్నే ఇమ్యూనిటీ లేదా రోగ నిరోధక శక్తి అంటాం. దీనివల్ల మన శరీరంలోనికి గాలి ద్వారా, నీటి ద్వారా, ఆహార పదార్థాల ద్వారా ఎలాంటి ప్రతికూల పదార్థాలు, బ్యాక్టీరియా, వైరస్లు, అన్య పదార్థాలు వచ్చినా తెల్ల రక్త కణాలు వాటితో పోరాడి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అయితే కొంతమందిలో ఈ వ్యాధి నిరోధక వ్యవస్థ ఇతరులకు ఎలాంటి హాని కలిగించని పదార్థాల వల్ల కూడా సున్నితంగా ప్రతిస్పందిస్తుంది. దీన్నే హైపర్ సెన్సిటివిటీ లేదా ఎలర్జీ అంటాం అన్నమాట. గాలిలో దుమ్ము, పుప్పొడి వంటివి ఉన్నప్పుడు ఒకటో రెండో తుమ్ములు రావడం సహజం ఎవరికైనా. అయితే ఎలర్జీతో బాధపడే వారికి ఇది అదే పనిగా వరుసపెట్టి తుమ్ములు వస్తాయి. ఆ తర్వాత ముక్కు ఎరుపెక్కి జలుబు చేసి పల్చని నీరులాగా కారుతూ ఉంటుంది ముక్కులోంచి. దాంతోపాటు కళ్ళు ఎరుపెక్కి కళ్ళ నుంచి నీరు కారుతుంది. ఈ పరిస్థితిని ఎలర్జిక్ రైనైటిస్ అంటాం. దీనిని అశ్రద్ధ చేస్తే ముక్కు దిబ్బడ, గాలి సరిగా అందకపోవటం, గొంతులోనికి కళ్ళె రావటం, ముఖం లోపల భాగంలో నొప్పిగా ఉండటం, తలనొప్పి వంటి సమస్యలు ఎదురవుతాయి. దీన్నే ఎలర్జిక్ సైనసైటిస్ అంటాం. క్రమంగా ఈ వ్యాధి గాలి గొట్టాల్లోకి, ఊపిరితిత్తుల్లోకి సోకి పొడి దగ్గు, తర్వాత కళ్ళతో కూడిన దగ్గుగా మొదలవుతుంది. దీన్ని ఎలర్జిక్ బ్రాంకైటిస్ అంటాం. ఆయాసం, గాలి తీసుకోలేకపోవటం, పిల్లి కూతలు వంటి లక్షణాలు కనిపిస్తే ఎలర్జిక్ ఆస్తమా అంటాం. కొన్ని పదార్థాలకి శరీరం పొందే తీవ్రమైన ప్రతిస్పందన చలనాలు అంటే రియాక్షన్ అంటాం అనమాట. వీటిని మనకు తెలియదు కానీ మన చుట్టూ ఉండే చెట్టు, చేమ, జంతువులు వంటివి చిన్న చిన్న రేణువులు లాంటి పదార్థాలను విడుదల చేస్తూ ఉంటాయి. వీటిని పోలెన్ అంటాం. ఈ పదార్థాలు ఇతర చోట్లకు వ్యాపించి ఆ వృక్ష జాతులు మళ్ళీ పుట్టించడం వాటి ధ్యేయం అన్నమాట. కానీ ఇవి ఆ ధ్యేయానికి చేరక మునిపే చేరకూడని మనుషుల ముక్కు, గొంతు, చర్మం, కళ్ళు వంటి వాటికి చేరతాయి. ఈ శరీరంపై తనది కాని పదార్థం తనలో చేరినప్పుడు అది విఘటిస్తుంది అనమాట, అంటే రియాక్షన్ అవుతుంది. దాన్నే ఎలర్జీ అంటాం. ముక్కు దిబ్బడేసి జలుబు చేసి ఎలర్జిక్ రైనటైసిస్ అంటాం. జ్వరం వస్తే హై ఫీవర్ అంటాం. ఎన్నో ఇలాంటి చిన్న చిన్న రేణువులు ప్రకృతిలో ప్రయాణించి మనుషులు వివిధ వ్యాధులను కలగజేస్తాయి. ఈ పోలిన్ అనే పదార్థం ఎక్కువగా ఎలర్జీని తీసుకువస్తుంది. కొన్ని ఆహార పదార్థాలు, కొన్ని జంతువుల స్పర్శ, దుమ్ము, ధూళి, కొన్ని మందులు, కొన్ని రసాయనాలు ఇలాంటి ఎలర్జీని కలగజేస్తాయి. అన్నీ అందరికీ ఇలాంటి ఎలర్జీలు తీసుకురాకపోవచ్చు. ఎందుకంటే ఎవరి శరీరంలో వ్యాధి నిరోధక శక్తి చక్కగా ఉంటుందో వారికి ఇది పనిచేయదన్నమాట. కొందరి శరీరతత్వం సున్నితంగా ఉంటుంది, వాళ్ళకి ఈ ఎలర్జీ సులభంగా వస్తుంది. అలాగే ఎలర్జీ, ఆస్తమా ఉన్నటువంటి వాళ్ళు పిల్లలకి ఈ సున్నితమైన శారీరక తత్వం ఉన్న వారికి తొందరగా వస్తూ ఉంటుంది, రిపీట్ అవుతూ ఉంటుంది. దీన్నే జెనెటిక్ అంటాం, వంశపారంపర్యం అంటాం. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి తగ్గి ఉన్న సమయాల్లో, అంటే తీవ్ర జ్వరం వచ్చి తగ్గిన తర్వాత, ఆడపిల్లలు పెద్ద మనిషి అయ్యే సమయంలోనూ, గర్భిణీ కాలంలోనూ, ఋతువులు మారే సంధి కాలంలోనూ, చాలా కాలం క్షయ అంటే టీబీ, రక్తహీనత ఎనిమియా, షుగర్ అంటే డయాబెటీస్, ఉబ్బసం ఆస్మా, క్యాన్సర్ వంటి వ్యాధులతో బాధపడే వారిలో ఈ ఎలర్జీలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒక ప్రత్యేకమైన స్థితి ఏమిటంటే మిగతా కారణాలతో పాటు ఆతృత, ఆరాటం, మానసిక ఒత్తిడి, ఎక్కువ ఆలోచనలు ఉండే వాళ్ళలో ఈ ఎలర్జీ తొందరగా వస్తుందన్నమాట. శరీర రక్షక వ్యవస్థ అంటే మన శరీరం అనే కోటను రక్షించడం కోసం శరీరం అంతా ఎప్పుడూ తిరుగుతూ ప్రమాదం వచ్చిన వెంటనే స్పందించే రక్షణ వ్యవస్థ మనలో ఉంది. దీన్నే ఇమ్యూనిటీ సిస్టమ్ అంటాం. శరీరంలో ఎడారిలోనైనా గాలి, ఆహార, సంపర్క లాంటి మార్గాల ద్వారా వచ్చే సూక్ష్మజీవులు ఆయుధాలైన టాక్సిన్స్ని ఎదుర్కొనేందుకు ఈ రక్షణ వ్యవస్థ యాంటీబాడీస్ అనే పదార్థాన్ని విడుదల చేస్తుంది. దీన్ని ఐజీఈ అంటాం. సూక్ష్మజీవులు టాక్సిన్స్కి యాంటీబాడీస్కి జరిగే పోరులో వచ్చే చిన్న మార్పు ఈ ఎలర్జిక్ యాక్షన్స్ అన్నమాట. ఈ లక్షణాలు ఏంటంటే ముక్కు చేదటం, ముక్కు నుండి నీరు కారుతూ ఉండటం, ముక్కు లోపల, గొంతు లోపల, కళ్ళ కళ్ళ లోపల దురదగా ఉండటం, చర్మంపై దద్దుర్లు రావడం, చర్మం అంతా దురదగా ఉండటం, దగ్గు, ఆయాసం రావడం వల్ల గుర్తించవచ్చు. వీటిని మొదట ఇది మామూలుగా వచ్చే జలుబు అనుకుంటాం. తరచుగా వస్తుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు వాడతాం. తగ్గుతూ వస్తూ ఉంటుంది, పూర్తిగా నయం కాదు. చర్మం పరీక్షలో తేలుతుందనమాట. రక్త రక్త పరీక్షలు కూడా ముఖ్యం. ఆర్ఏఎస్టి టెస్ట్ చేస్తారు. ఇది చాలా ఖరీదైందే కాక ఫలితం రావడానికి చాలా సమయం కూడా పడుతుంది. ఇక రక్షించుకోవడం ఎలా అంటే ఎలర్జీని కలుగజేసే పరిసరాలకు దూరంగా, పడని పదార్థాలకు దూరంగా ఉంచడం, ఎలర్జీ లక్షణాలకు వివిధ మందులు వేసుకోవడం, శరీర సహజ వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవడం, శీతల పానీయాలు అంటే కూల్ డ్రింక్, చల్లని పదార్థాలు మానివేయాలి. దుమ్ము ధూళి పరిసర ప్రాంతాల్లోకి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ వెళ్లాల్సి వస్తే మాస్క్ తప్పనిసరిగా ధరించాలి. సరిపడని పదార్థాలు గుర్తించి వాటిని కొద్ది రోజులు తినకుండా ఉండాలి. కాస్మెటిక్స్, స్ప్రేలు, పౌడర్లు, హెయిర్ డైలు వాడే ముందు వైద్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రతిరోజు విధిగా శారీరక వ్యాయామం చేయాలి. సన్నగా, లాలిత్యంగా, సున్నితంగా ఉండేవారిలో ఇది ఎక్కువగా వస్తుంది. దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పడని ఆహార పదార్థాలు గుర్తుపెట్టుకుని వాటిని ఎప్పుడు తీసుకోకుండా ఉండాలి. దుమ్ము ధూళి వాతావరణ మార్పులకు దూరంగా ఉండాలి. మానసిక ఒత్తిడిని లోను కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. నిద్ర, సమయానికి భోజనం, తగిన విశ్రాంతి తప్పనిసరిగా ఉండాలి. సమాజంలో వీరు ప్రత్యేకంగా జీవన విధానం సాగించాలి. గోరువెచ్చని నీరు స్నానం చేయాలి. ఎక్కువ వేడి ఉండకూడదు. ఆరోగ్య అవగాహన కోసం ఇటువంటి విషయాలు మీకు షేర్ చేస్తున్నా my dear friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోవద్దు. ఇట్లు మీ Yaddanapoodi Arudra, community paramedic. Thank you, thank you one and all.